నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా కులగణన చేపట్టింది. ఈ కులగణన కోసం ఎనభై వేల మంది ఉపాధి అంటే సిబ్బందిని, ప్రభుత్వ సిబ్బంది వాడు వినియోగిస్తున్నారని కూడా చెప్పింది. కానీ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న ఏమని, కులగణన కోసం ప్రైవేటు వ్యక్తుల్ని ఉపయోగిస్తున్నారు అని. అది నిజమని తేలిందండి. ఒక వీడియో బయట బయటకు వచ్చింది. అది ఎక్కడ జరిగింది తెలియదు, కానీ ఒక విద్యార్థి వచ్చి కులగణన చేస్తుంటే ఆ ఇంటి యజమాని నిలదీసిన ఈ వీడియో స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అంటే తెలంగాణ ప్రభుత్వం కులగణన సర్వేలో ప్రైవేటు వ్యక్తులను వినియోగిస్తుంది అనడానికి ఇది ఒక ఉదాహరణ, ఇది ఒక చిన్న సాక్ష్యం కూడా. ఏంటంటే మన ఎనభై వేల మంది ఉపాధ్యాయులు ఉపయోగి మన ఎవరిని ఎనభై వేల మంది సిబ్బంది అన్నారు కదా, వాళ్ళు ఎవరంటే టీచర్స్, ప్రైమరీ టీచర్లు, అంగన్వాడీ ఉంటారు కదా కార్యకర్తలు, వీళ్ళందరూ ఉపయోగిస్తున్నారని చెప్పింది. ప్రైమరీ స్కూళ్ళకు ఒంటిపూట బల్లే నిర్వహిస్తుంది. అయినా కూడా ఒక విద్యార్థి వచ్చి ఒక ఇంటి దగ్గరకు వచ్చి కులగణన చేస్తుంటే ఆ ఇంటి యజమాని నిలదీసిన అర్థం ఏంటి? విద్యార్థి ప్రైవేట్ వ్యక్తి కదా. అంటే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టు కులగణన సర్వే కోసం తెలంగాణ ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులు వినియోగిస్తుంది, ఇది సరైంది కాదు. మరి ఇది ఎక్కడ జరిగింది, ఈ వీడియో ఎక్కడిది అంటే వివరాలు మాత్రం లేవండి. ఒక వీడియో మాత్రం బయటకు వచ్చింది. ఇది ఒక యజమాని విద్యార్థిని నిలదీస్తున్న వీడియో. అంటే విద్యార్థిని కూడా కులగణనకు ఉపయోగిస్తున్నారు. ఇంత ఇది ఎంతవరకు న్యాయమో, ఎంతవరకు న్యాయం జరుగుతుందో ఒకసారి ఆలోచించండి. ప్రైవేట్ వ్యక్తులు అంటే వాళ్ళకి అనుకూలంగా రాసుకుంటారు. అదే ఉద్యోగస్తులతో భయం భయంతో సర్వే చేస్తాడు, తన ఉద్యోగం పోకుండా చూసుకోవాలి కదా. కాబట్టి సర్వే నిక్కచ్చిగా సాగుతుంది. అలా కాకుండా కేవలం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సర్వే పూర్తి చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులు ఉపయోగిస్తుందన్న ప్రతిపక్షాల ఆరోపణలో మనకి ఇక్కడ నిజం కనిపిస్తుంది. ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. మరి ఈ వీడియో ఎక్కడ జరిగింది ఏంటి మాత్రం వీడియో పెట్టిన సోషల్ మీడియాలో వివరాలు మాత్రం అక్కడ ప్రస్తావించలేదు.